హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వచ్చేసి ఒక పౌడర్ మీ ముందుకు తెస్తున్నా అండి. ఇది వచ్చేసి వెయిట్ లాస్ చాలా పనిచేస్తుంది. నేను కూడా రెండు మూడు ఏళ్ళ నుంచి వాడుతున్నా అండి. వేరే వాళ్ళు డాక్టర్ని కనుక్కొని వాడుతున్నా నేను కూడా. అంతకుముందు తెలియదండి, నేను కూడా చాలా బరువు ఉండేదాన్ని. ఇది వాడడం వల్ల తగ్గింది. అందుకోసము నేను ఎప్పుడూ వాడుతూ ఉంటాను కదా, మీకు కూడా కొంతమందికి తెలియని వాళ్ళకి మీ ముందుకు తెస్తామనేసి ఇలా వీడియో రూపంలో తెస్తున్నా అండి. ఇది వచ్చేసి చాలా మంచిగా పనిచేస్తుందండి మనకి. మనం ఇంట్లో ఉంటాం కదండి, ఎక్కువ వర్క్ చేయము, మామూలు ఇంట్లో వర్క్ చేస్తూ ఉంటాము, వాటికి మనకి టైట్ అయిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది ఈ పౌడర్ ఇలా యూజ్ చేసుకుంటే గిన చాలా మంచిదండి హెల్త్కి. అందుకోసము ఇది తెస్తున్నా అండి మీ ముందుకి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి జీలకర్ర అండి. ఇలా చూడండి జీలకర్ర నేను ముందే అంతా క్లీన్ చేసి పెట్టుకున్నా అండి. అంటే ఏమన్నా గలీజ్ ఉంటుంది కదా, అలా లేకుండా అంతా క్లీన్ చేసి పెట్టేశాను. ఇది వచ్చేసి వామ్ అండి. చూడండి, ఇది కూడా వామ్, ఇది కూడా అంత బాగా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. ఇది సోప్ అండి. చూడండి సోపు. ఇది ధనియాలండి. ధనియాలు చూడండి, ధనియాలు కూడా చాలా మంచిది కదా, మనము వాడుతూ ఉంటాం అన్నిట్లోకి, అందుకోసం ధనియాలండి. ఇది వచ్చేసి కొన్ని మిరియాలండి, కొన్ని మిరియాలు లవంగాలండి. ఇవి కూడా ఈ లవంగాలు వాడడం కూడా చాలా మంచిది కదా. మిరియాలు కూడా ఏమన్నా మనకి వేస్టేజ్ ఉంటే కడుపులో అంతా కొట్టేస్తుంది, అందుకోసం ఇవి కూడా యూజ్ చేస్తున్నా అండి. ఇవన్నీ మనం ఒకటి ఒకటి వేయించుకోవాలండి. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ ఆన్ చేస్తున్నాను. ఇలా చూడు, స్టవ్ ఆన్ చేసి కొంచెం వేడైంది, చిన్న స్లో మంట మీదే అన్నీ వేయించుకోవాలండి మనము. ఫస్ట్ వచ్చేసి నేను జీలకర్ర వేస్తున్నా. ఇలా చూడండి, మనం అన్నీ ఒకసారైనా వేయించచ్చండి, ఎందుకంటే మాడిపోతాయి. ఒకటి ఒక ఒకటి ఒక్కోసారి వేయించుకుంటేనే చాలా బాగుంటుంది, లేదంటే గిన మాడిపోతాయి. స్లో మంట మీద మంచి స్మెల్ వస్తుందండి ఇది జీలకర్ర. ఇవన్నీ వేయించితే గిన ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది ఆ స్మెల్. అందుకోసము ఇలా లైట్గా వేయించుకోవాలండి. లైట్గా మంట పెట్టి నిదానంగా వేయించుకుంటే బాగా మంచిగా రోస్ట్ అవుతాయి. అప్పుడు ఇవి మనకి మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇవి ఇది ఈ పౌడరు చాలా ఉపయోగపడుతుందండి మనకి. పీసీఓడి ప్రాబ్లం ఉండే వాళ్ళకు కూడా కరిగిచ్చేస్తుంది. ఇప్పుడు చాలామంది పీసీఓడి ప్రాబ్లంతో బాధపడుతూ ఉన్నాం కదా చాలామంది, అలా కూడా లేకుండా ఇది కూడా చాలా పనిచేస్తుందండి. నేనైతే ఒకసారి డాక్టర్ని కనుక్కున్న తర్వాత ఇవన్నీ యూజ్ చేస్తున్నాను, నాకు చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. అందుకోసం ఇలా వాడుతూ ఉన్నాండి. చూడండి, వేయించుతూ ఉన్నా, మంచిగా స్మెల్ వస్తూ ఉంది. స్లో మంట మీద వేయించాలండి, ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది.
ఇది పీసీఓడి ప్రాబ్లంకి మనము అధిక బరువు ఉంటాం కదండి, మనము పిల్లలు అయిన తర్వాత పొట్ట పెరగడము ఇలా ఉంటుంది కదా, మనకి ఆ పొట్ట కూడా కరిగిచ్చేస్తుందండి ఇది. మనకు చాలామంది చెప్తూ ఉంటారు కదా ఆయుర్వేదిక్లో కూడా ఇవన్నీ వాడాలి అనేసి, మనమైతే వాడము. కానీ ఇలా రోజు మనము పొద్దున్నే ఒక గ్లాసు వేడి నీళ్ళలో బాగా ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకున్న తర్వాత తాగే వడేసి తాగేస్తే చాలా బాగుంటుందండి. నైట్ పనుకునేటప్పుడు కూడా ఒక గ్లాస్ తాగితే గిన సూపర్ ఉంటుంది ఇది. మనం వేస్టేజ్ అంతా కొట్టేస్తుంది, మన బరువు అంతా నీరంతా ఉంటుంది కదా మన ఒంట్లో, ఆ నీరంతా కూడా కొట్టేస్తుందండి. అప్పుడు మనకి బాగా ఫ్రీగా అనిపిస్తుంది కదా మన బాడీ, అలాగండి. అందుకోసం ఈ డ్రింక్ పౌడర్ తయారు చేసుకుంటా. ఇలా చూడండి, మంచి స్మెల్ వస్తుంది. తర్వాత వేగిపోయాయి, మాడిపోతాయి ఇంకా దించేస్తాను. ఇలా చూడండి, ఇక్కడ ఓ ప్లేట్ పెట్టుకున్నా అండి, అవన్నీ ఇట్లా వేసేస్తా. మంచి కలర్ కూడా వచ్చినాయి చూడండి అవి. ధనియాలు వేస్తున్నా అండి నేను. ఇలా చూడండి, ధనియాలు కూడా వేసేసాను. ధనియాలు కూడా వేయించుతూ ఉన్నా. ఇవి కూడా అంతే అండి, అన్నీ లైట్గా వేయించుకోవాలి. అన్నీ మొత్తం ఒకటే ఒక్కొక్క కప్పు తీసుకోవాలి మనము. ఒక కప్పు తీసుకున్నామంటే అవి అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకోవాలి. చాలామంది ఇలా వాడితే గిన బాగా తగ్గుతుందండి. చాలామంది వాడుతున్నారు కూడా, కొన్ని చూసాను నేను. కానీ నేనైతే ఒక మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నా అండి. అంతకుముందు నాకు కూడా తెలియదు ఇలా వాడితే మనము తగ్గుతామనేసి. ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి వాడుతున్నా, చాలా మంచి రెస్పాండ్ వస్తూ ఉంది. అందుకోసం మీకు కూడా ఒకసారి తెద్దామని ఇలా చేశాను. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా మంచి, మళ్ళీ ఎక్కువ మాడిపోనియద్దండి. మాడిపోతే మన పౌడర్ అంతా చెడిపోతుంది, స్మెల్ వస్తుంది. అప్పుడు మనం వాటర్ కూడా తాగలేము. స్లో మంట మీద ఎర్రగా అయ్యేటట్లు వేయించేస్తే అయిపోతుంది. ఇలా చూడండి, ఇవి కూడా అయిపోయినాయి, తీసేస్తున్నా. ఇట్లా అన్నీ ఒక పక్క పెట్టేస్తామండి. అవి మళ్ళీ చల్లారనివ్వాలి కదా. ఇది వచ్చేసి వామ్ అండి. అన్నీ వేయించుకోవాలండి. వేయించుకుంటేనే మనకి, వేయించుకోకుండా తీసుకుంటే మనము ఇవి ఎంత మంచి చేస్తాయో అంత చెడు కూడా ఉంటుందంటండి దీంట్లలో. అందుకోసమే అన్నీ వేయించే తీసుకోవాలంటండి. అందుకే నేను అన్నీ వేయించుతూ ఉన్నాను. చాలా మంచి రెస్పాండ్ వస్తుందండి దీని నుండి మనకి. దీంతో పాటు మనం కొంచెము ఫుడ్ కంట్రోల్ చేసుకొని తర్వాత చిన్న చిన్న ఎక్సర్సైజులు ఇంట్లోనే మనం చేసుకుంటే గిన ఖచ్చితంగా అంటే నెలకి ఐదు కేజీలు తగ్గిపోతామండి. నేను అలా తగ్గాను కూడా, అందుకోసమే మీకు ముందు తెస్తూ ఉన్నాను. చిన్న చిన్న ఎక్సర్సైజులు అండి, మామూలు మన ఇంట్లో ఉన్నట్లే ఎక్సర్సైజులు చేసుకుంటూ ఉంటే అది కూడా తగ్గుతాము బరువు కూడా. ఇలా చిన్నగా వేయించుతూ ఉన్నా. ఇలా ఫ్రెండ్స్, ఇది కూడా వేగిపోయింది, తీసేస్తూ ఉన్నాను.
ఇది కూడా ఒక పక్క పెట్టేస్తున్నా అండి. ఇవన్నీ బాగా చల్లారాలి. చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టాలి మనము. ఇది వచ్చేసి సోప్ అండి. సోప్ కూడా అంతే, స్లో మంట మీద. ఏది కూడా మనకి నల్లగా కాకూడదండి, ఊరికే రోస్ట్ కావాలంతే. ఇవన్నీ రోస్ట్ అయితే మనకి చాలా బాగుంటుంది. అందుకోసం రోస్ట్ అవ్వడానికి ఒకటే వేయించాలి. మరి చెప్తూ ఉన్నా కదా, నల్లగా అయితే స్మెల్ వస్తుంది, తర్వాత పౌడర్ కూడా మనం తాగలేమనేసి. ఇలా చూడండి, ఇది కూడా రోస్ట్ మంచి స్మెల్ వస్తుందండి. ఇవన్నీ వేయించుతూ ఉంటే గిన ఇవి మంచి మనకి అన్నీ మంచిదే కదా ఆరోగ్యానికి. అప్పట్లో ఇవన్నీ ఎక్కువ వాడుతూ ఉంటే ఇప్పుడు వాడం మనము. అందుకోసం ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే ఇంట్లో అందరూ వాడచ్చండి. మనము వాటరు వేడి చేసుకొని వేడి నీళ్ళు కాబెట్టుకొని తాగేంత టైం లేదు అనుకున్న వాళ్ళు మామూలు ఒక స్పూన్ పౌడర్ కూడా తినేయచ్చండి పడిగడుపున, అలా కూడా వాడచ్చు. ఇది ఇది కూడా వేగిపోయింది చూడండి, ఇంకా ఆఫ్ చేస్తాను. ఇది కూడా వేగిపోయింది, తీసేస్తున్నా. అయిపోయిందండి. కొంచెము ఈ మిరియాలు ఇవ్వండి, అది కూడా కొంచెం అట్లా వేడి చేస్తాము. ఆఫ్ చేసిన ఈ వేడికే సరిపోతుందండి, అవేం వేయించాల్సిన అవసరం లేదు. కొంచెం ఏమంటే మెత్తగా ఉంటాయి కదా, కొంచెం వేడి చేస్తే మంచిగా పౌడర్ అవుతాయి. అందుకోసం అది కూడా కొంచెం వేడి చేసేసాను. ఇలా ఇలా చూడండి, ఇవి కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇలా పక్కన పెట్టేస్తున్నా అండి. ఇవన్నీ వేయించేసాం కదా, కొద్దిసేపు చల్లారనిద్దామండి. ఇలా ఫ్రెండ్స్ చల్లారిపోయినాయి. ఇవన్నీ కలిపేస్తూ ఉన్నాను. అన్నీ పక్కన పక్కన పెట్టాను కదా, ఇప్పుడు చల్లారిపోయినాయి, అందుకోసం అన్నీ కలుపుతూ ఉన్నా అండి. ఇలాగా అన్నీ కలిపి మిక్సీ పడితే బాగుంటుంది కదా, మనం పక్కన పక్కన వేయకుండా. అందుకోసం ఇలా ఫ్రెండ్స్ అన్నీ మిక్సీకి వేసేస్తాను. ఇవి చాలా ఉన్నాయండి నాకు, ఒకసారి మిక్సీకి అయ్యలేదు, అందుకే రెండు సార్లు వేస్తానండి మిక్సీకి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇలా రెండు సార్లు వేసేసుకుంటాను. అన్నీ ఒకసారి మెదగవు, బాగా నున్న పౌడర్ చేసుకోవాలండి ఇవి, అందుకోసము ఇలా మిక్సీ పట్టేస్తానండి. ఇప్పుడు ఇదో ఇలా ఫ్రెండ్స్ బాగా నున్నగా పట్టాలి. ఇలా చూడండి బాగా నున్నగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి తీసేస్తున్నా అండి. ఇది వచ్చేసి మనం బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాతనే ఒక బాక్స్ గాజు బాక్సులకి వేసి పెట్టుకుంటే ఒక నెల రోజులు వస్తుందండి మనకి. నేనైతే ఒక నెల రోజుకి అయ్యేంత తీసాను. మనము ఇది వచ్చేసి ఒక మనిషికి అయితే ఒక స్పూన్ అండి. అట్లా మనం ఇద్దరు కావాలనుకుంటే రెండు స్పూన్లు వేసుకోవచ్చు. ఇది ఇప్పుడు చల్లారనిస్తాం అంతా పూర్తిగా చల్లారిన తర్వాత అమ్మ ఒక బాక్స్లోకి వేస్తామండి. ఇదో ఇలా చూడండి ఫ్రెండ్స్, అంతా రెడీ అయిపోయింది. నేను పెద్ద ప్లేట్లోకి వేసినాను, ఎందుకంటే బాగా చల్లారాలి. అది చల్లారిన తర్వాతనే మనం ఒక గాజు బాక్స్లకి స్టోర్ చేసి పెట్టుకోవాలండి. లేకపోతే తగిన స్మెల్ వస్తుంది, తర్వాత అది ఒక రకమైన స్మెల్ వస్తుంది, మనం వాడడానికి రాదు. ఇలా తయారు చేశానండి. మీకు కూడా ఇది ఉపయోగపడుతుందని ఆశిస్తున్నా అందరికీ. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ బాయ్.